కింద తాళాలు వేస్తున్నాయండి. కింద అంటున్నారు. నాకు విగ్రహం ఎక్కడ పెట్టారు?
సార్ ఫోన్ చేయమ్మా.
తీసేసి వెళ్ళిపోవడం. మా వెంకటేశ్వర స్వామిది ఎక్కడ పెట్టింది?
ఇంగో.
అందులో పెట్టిందా?
ఇవాళ శనివారం శనివారం సంగీతం పాడుతున్నారు మేడంలు వచ్చి.
ఊడిపోయారు. పక్క నుంచి రండి, పక్క నుంచి పైకి రండి. సీను గారిని కూడా రమ్మనండి. సీను గారు,
సార్
మొత్తానికి శ్రీనివాసుడు అనిపించారు మీరు.
అంతే అండి,
పసుపు షర్ట్ ఎందుకు వేసారా అప్పుడు అర్థమైంది మీకు.
అర్థమైందండి.
తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి ఎమ్మడబడుతున్నాడు మీ
అంతే అండి. వర్క్ కూడా అలాగే ఉంటుంది మనతో పాటు, మనతో ఉంటూ వర్క్ కూడా అలాగే ఉంటుంది కూడా ఉన్న వాళ్ళకి.
అవునా?
సినిమా
కాదు సార్, పసుపు షర్ట్ అయితే అర్థం కాల. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత అమ్మ శనివారం అని వేసాడు ఈయన పసుపు షర్టు, అక్కడికే వచ్చారు.
అంతే అండి.
Hi masters, welcome to pyramid meditation channel. Pyramid meditation channel వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాం. మిత్రులారా, ఈరోజు మనం అనకాపల్లి దగ్గరలో హరిపాలెం అందలాపల్లి గ్రామంలో మనం నిర్మించిన శ్రీ గీజా pyramid శ్రీ ధ్యానాశ్రమం మనం ఇప్పటివరకు విజువల్స్ చూసాము. అక్కడ 4 పిరమిడ్లు నిర్మించారు శ్రీ లీలాకుమారి గారు, శివగణేష్ దంపతులు. మరి అద్భుతమైన గ్రేట్ మాస్టర్స్. ఇక్కడ కొండ మీద మరి ఒక అద్భుతమైన ప్రకృతి ఒడిలో ఒక అద్భుతమైన ధ్యాన ఆశ్రమం నిర్మించారు లీలాకుమారి గారు. మరి వారు మోస్ట్ సీనియర్ మాస్టర్. 1998లో ధ్యానంలోకి అడుగుపెట్టారు. ఇప్పటికి 27 సంవత్సరాలు పూర్తయినాయి. మరి ఈ చుట్టుపక్కల గ్రామాలు, మరి జిల్లాలు జిల్లాలు ఎంతో అద్భుతమైన ధ్యాన ప్రచారం చేశారు. మరి వారు pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా పోటీ చేశారు Patriji గారి సూచన మేరకు. మరి అలా ఎంతో వర్క్ pssm మూమెంట్లో లీలాకుమారి గారు చేశారు. మరి వారి మాటల్లో ఈ ధ్యాన అనుభవాలు తెలుసుకుందాం. మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా మరి ఈ ప్రసారం చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు, మరి అలాగే ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు, మహిళా చైతన్య శక్తి అనంతమని నిరూపించారు pssm మూమెంట్లో ఎంతోమంది మహిళలు మరి ముందుకొచ్చి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారండి. ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అనే దానికి మన లీలాకుమారి గారే ఆ ఉదాహరణ. మరి లీలాకుమారి గారిని మనం welcome చెప్పుకుంటూ, లీలాకుమారి గారు మరి ఈ కార్యక్రమాల్ని ఎలా దిగ్విజయంగా చేశారు ఇప్పటివరకు అని తెలుసుకునే ముందు pyramid మెడిటేషన్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ చూడాలి. ప్రతి ఒక్క క్షణం సత్యదర్శనంతో దూసుకుపోతుంది మన PMC ఛానల్, Patriji ఛానల్, మన PMC ఛానల్. మరి ఒక పాశుపతాస్త్రం బ్రహ్మాస్త్రమే PMC ఛానల్. ఈ ప్రపంచంలో ఉన్న చీకటిని, దుఃఖాన్ని, అజ్ఞానాన్ని, అనారోగ్యాల్ని పారదోలే ఏకైక ఛానల్ pyramid మెడిటేషన్ ఛానల్. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ వీక్షించాలి. రాబోయే కాలంలో ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మన ప్రసారాలు ఏఐ టెక్నాలజీ ద్వారా అందించబడబోతున్నాయి. మరి మనం అంతా కూడా మరి Patriji గారు చెప్పిన శాకాహార ధ్యాన pyramid జగత్తే లక్ష్యంగా pssm మూమెంట్ పనిచేస్తుంది. ప్రతి pyramid మాస్టర్లో నడుం బిగించి మరి అద్భుతంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నారు. మరి మనం చేయాల్సిన బాధ్యత ఏదైతే ధ్యాన ప్రచారము, అలా శాకాహార ర్యాలీల గురించి విస్తృతంగా మరి ప్రపంచం అంతా అందిస్తుంది pyramid మెడిటేషన్ ఛానల్. కనుక మనమంతా కూడా ఆ పిఎంసిని సపోర్ట్ చేస్తూ, మరి పిఎంసికి ప్రతి నెల అయ్యే ఖర్చు ఎంతో ఉందండి, లక్షలాది రూపాయలు. మరి సుమారుగా 50 లక్షలకు పైగా ఖర్చు ఉంటుంది మనకి. మరి దాన్ని మనం ఒక్క ప్రకటన కూడా వద్దు అన్నారు Patriji గారు. వ్యాపార ప్రకటనల కోసం మనం ఛానల్ పెట్టుకోలేదు. మరి ప్రతిక్షణం సత్యదర్శనంతో ప్రపంచమంతా కూడా మానవులందరూ dhyanam చేయాలి. ఏ జీవి కూడా మానవుడికి ఆహారంగా చంపబడకూడదు. ప్రతి జీవి ఆనందంగా ఉంటేనే మానవుడు ఆనందంగా జీవిస్తాడు. ఈ భూమిని ఒక స్వర్గంగా మార్చడం కోసమే దిగి వచ్చిన దేవుళ్ళు అని మనకి Patriji గారు తెలియజేశారు. మిత్రులారా, అహింసాయుత భూమాత కోసమే నేను పుట్టాను అన్నారు Patriji. కనుక మనం చేయాలి, ప్రతిరోజు కూడా ధ్యాన ప్రచారం చేయాలంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. కనుక మరి ఒక బ్రహ్మాస్త్రాన్ని PMC రూపంలో మనకు అందించారు Patriji. ఆ బ్రహ్మాస్త్రం ఏంటయ్యా అంటే దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఒక ఆత్మ జ్యోతి వెలుగుతూ ఉంటే అందులో తైలం ఉంటేనే అది అఖండంగా వెలుగుతూ ఉంటుంది. ఆఖరి మానవుడు శాకాహారిగా బుద్ధుడిగా మారే వరకు కూడా PMC ఛానల్ పని ఉంది. కాబట్టి మనం దాన్ని సపోర్ట్ చేసి మనకు తోచినంత ప్రతి నెల కూడా మనం దాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఆర్థిక సహాయం అందిస్తూ మనం ముందుకు దూసుకు వెళ్దాం. మిత్రులారా, మరి ఎంతో గొప్ప గ్రేట్ మాస్టర్లు మరి Patriji గారు అన్నారు, లక్షలాది మంది pyramid మాస్టర్లు మన pssm మూమెంట్లో ఉన్నారు. లక్షలాది మందికి అనుభవాలు, ఎన్నో కోట్ల మంది dhyanam చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరి అనుభవాలు మన ఛానల్ ద్వారా ప్రపంచం అంతా చూపించాలి అన్నారు Patriji. కనుక అందులో భాగంగా మనం అనకాపల్లి దగ్గరలో మరి హరిపాలెం అందలా ఆపల్లిలో ఒక అద్భుతమైన pyramid నిర్మించారు లీలా గారు. శ్రీ గీజా pyramid శ్రీ ధ్యానాశ్రమం పేరిట ఆవిడ ఎన్నో మహిళా చైతన్య యజ్ఞాలు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు ప్రతి సంవత్సరం. మరి వారి మాటల్లో, వారి అనుభవాల పరంపరలో మన ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా అద్భుతమైన ఆత్మజ్ఞానం, స్త్రీ శక్తి గురించి కూడా ఆవిడ ఎన్నో విషయాలు మనకు తెలియజేయబోతున్నారు. Welcome madam, Leela madam. మరి మన ప్రేక్షక దేవుళ్ళందరికీ ప్రపంచం అంతా చూస్తుందండి. ఇప్పుడు 150 దేశాలకు పైగా వీక్షించే అవకాశం ఉంది. మరి వారందరికీ కూడా మీ అనుభవాలు అందించాలనే సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. Thank you madam, thank you.
Thank you sir. Brahmarshi Subhash Patriji కి, స్వర్ణమాల మేడంకి శతకోటి వందనాలు. అలాగే నా అనుభవాలన్నీ కూడా మీ అందరితో పంచుకునే అవకాశం PMC ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు లీలా ప్రసన్న కుమారి.
మా వారి పేరు సరిసా శివగణేశ్వరరావు, సరిసా లీలా ప్రసన్న కుమారి. మాది అనకాపల్లి దగ్గర తిమ్మరాజుపేట గ్రామం, అత్తారిల్లు. అమ్మగారిది హరిపాలెం, అందలాపల్లి. అక్కడే శ్రీ ధ్యానాశ్రయం pyramid, Shri Giza pyramid spiritual society అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే నేను 98లో ధ్యానంలోకి వచ్చాను. మా వారి ద్వారానే ధ్యానంలోకి వచ్చాను. అప్పట్లో యోగా క్లాసెస్ అవి జరుగుతూ ఉండేవి. మా వారి యోగా క్లాస్కి వెళ్తూ అక్కడ dhyanam అనేది ఇలా చెప్పారు, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడం అంట అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ చెప్పినప్పుడు నాకు అది ప్రాణాయామం చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే అది ఇది సేమ్ కదా అని చెప్పి కాసేపు కూర్చుంటే శ్వాస మీదే, అది శ్వాసని బంధించడం వదిలిపెట్టడం, ఇది శ్వాస మీద ధ్యాస పెట్టడం అని చెప్పి అదే టైంని నేను కూర్చుంటూ తెల్లవారుజాముని 4 నుంచి అలా కూర్చునేదాన్ని. అలా కూర్చున్న వెంటనే ఇలా ఫస్ట్ రోజే కళ్ళు మూసుకొని కూర్చున్న వెంటనే పెద్ద పౌర్ణమి చంద్రుడు వచ్చి మా ఇంటి ముందు ఉన్నట్టు కనిపించారు. అక్కడి నుంచి ధ్యానమే నన్ను తీసుకెళ్ళిపోయింది. తెల్లవారు 3 గంటలకల్లా మాస్టర్స్ లేపడం, ప్రతిరోజు లేచి చక్కగా అక్కడ కూర్చోవడం, పైన ఓపెన్ ప్లేస్లో కూర్చోవడం, dhyanam జరగడం, అద్భుతంగా నేను ఆ ధ్యానంలోకి వెళ్ళేదాన్ని. ప్రతిరోజు కూడా గంటల గంటల సాధన చేసేదాన్ని. 3 గంటలకి dhyanam చేస్తే, 3 గంటలకు dhyanam చేసేసరికి నా లోపల ఉండే అనంతమైన శక్తి ఏదో నాకు అర్థమయ్యేది. ఎంతోమంది దేవుళ్ళు కనిపిస్తూ ఉండేవారు. అలాగే ఎంతసేపు కూర్చున్నానో కూడా నాకు తెలిసేది కాదు. చాలా అద్భుతంగా కూర్చోవడం, ఇలా కూర్చున్న వెంటనే ఇట్టే గడిచిపోయిందా అని 3 గంటల సేపు కూర్చోవడం జరిగేది. ప్రతిరోజు కూడా మాస్టర్స్ నన్ను లేపేవారు, లేవకపోతే దొర్లిచ్చేవారు. అలా మొత్తం మీద లేవడం, కూర్చుంటే హిమాలయ యోగులతో కలిసి dhyanam చేస్తున్నట్టు, అలాగే మంచు కొండల్లో నీరు వచ్చి కాళ్ళు తడై తెలుగు వచ్చినట్టు, అలా అంటే ధ్యానమే నన్ను తీసుకెళ్ళిపోయింది నా ప్రమేయం లేకుండా. ఆ విధంగా ఎప్పటికప్పుడు కంటిన్యూషన్గా ఒక 3 నెలలు చేయడం జరిగింది. ఈ మధ్యలో నాకు లోపల కాంతి ఎక్కువగా కనిపించేది. పైన కంటే కళ్ళు మూసుకొని ఉంటే లోపల అనంతమైన కాంతి కనిపించేది, పైన కంటే ఎక్కువగా ఉండేది అన్నమాట. ఇదంతా ఏంటని ఆ యోగా రాము గారిని అడిగేసరికి నాకు తెలీదు, నేను అనంతని ఒక అతను పరిచయం చేస్తానని చెప్పడం. అనంత వైజాగ్లోని రవణమ్మ గారు, రెడ్నాయుడు వాళ్ళ మేనల్లుడు రవణమ్మ గారు బాబు, అతను ఇప్పుడు అమెరికాలో ఉంటున్నారు. అతను నాకు వచ్చి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవారు. ధ్యానంలో ఇలా నాకు అనుభవాలు వస్తున్నాయి, ఎన్నో రకాల అనుభవాలన్నింటినీ కూడా షేర్ చేసుకోవడం, నా అంతటి నేను గంటల గంటలు సాధన చేయడం చేస్తూ ఉన్నప్పుడు ఫుడ్ కూడా తగ్గిపోయేది. అలాగే మాంసాహారం కూడా తినకూడదని తెలీదు. ఓన్లీ అప్పట్లో నాకు క్లాసులు కూడా లేవు.
ఓన్లీ సాధన చేస్తూ వెళ్ళడమే. మాంసాహారం కూడా కార్తీక మాసంలో మా ఇంట్లో మాంసాహారం అది తినడం ఉండదు. అయితే అది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తే నాకు వామిటింగ్ వచ్చింది తిన్న వెంటనే. ఇది మెడిటేషన్ తాలూకా అదే అనుకున్నాను కానీ క్లియర్గా తెలియదు. తర్వాత అనంత్ వచ్చి, ఆ మాస్టర్ వచ్చి నాకు చెప్పడం జరిగింది, ఇలా ఎన్వి ఎప్పుడైతే తినాలనిపించలేదో మీలో కరుణ అనేది పెరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అది మానేయడం. అలాగే నేను పెద్ద పూజలు అది చేసేదాన్ని కాదు, ఎప్పుడు పూజలు అవి పెద్ద ఇంట్రెస్ట్ ఏమి నాకు ఉండేది కాదు. అయితే ఆంజనేయుడిది పూజ మాత్రం గట్టిగా చేయడం జరిగింది. ప్రతి మంగళవారం ఎప్పుడు చేసేదాన్ని. చేస్తూ ఉంటే నాకు మా మావయ్య ఇతను, మా అమ్మమ్మ అనేవారు, అయితే మీరు రోజు చేస్తావా ఏటి, ఇంత బాగా భక్తిగా చేస్తున్నావు ఏంటి అంటే, నేను చనిపోయే వరకు చేస్తాను అన్నాను. అన్న తర్వాత ధ్యానంలోకి వచ్చాక నాకు ఇంక పూజ చేయాలనిపించలేదు, మానేశాను. పత్రి సార్ 98లోనే అక్కడ స్కూల్లో ఈ ఊర్లోనే తిమ్మరాజుపేటలో ఒక క్లాస్ పెట్టడం జరిగింది అనంత్ గారి ద్వారా. అలా మేమంతా కలిసి ఇక్కడ తిమ్మరాజుపేట స్కూల్లో పెట్టాం పత్రి సార్ క్లాసు. పెట్టినప్పుడు పత్రి సార్ ఏమన్నారంటే, ఆంజనేయుడిది ఇది అంజనాదేవి తన కుమారుడికి ఇచ్చింది శ్వాస మీద ధ్యాస అని చెప్పి, వాయుపుత్రులను కండి అని చెప్పేసి. అంటే అప్పుడు నాకు క్లియర్ అయిందన్నమాట. అంటే ఎప్పుడు నేను పూజ చేస్తాను అనుకున్నాను, కానీ ధ్యానం వచ్చాక చేయలేదని చిన్న డౌట్ ఉండేది. ఆ డౌట్ క్లారిఫికేషన్ అయిపోయింది. అలా చేస్తూ చేస్తూ తర్వాత ఈ అనంత్ అన్న అతను, ఆ గురువుగారు ఏం చేశారంటే, అతను చిన్న వయసు నాకంటే, అలాగే తను ఏమన్నారంటే ఒక ఇన్ని బుక్స్ తెచ్చిచ్చారు. ఒక 5-6 బుక్స్ తెచ్చిచ్చి, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, ఈ బుక్స్ చదువుకోండి అని చెప్పేసి తను అమెరికా జాబ్ వచ్చిందని చెప్పి వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోయినప్పుడు నాకు తను 15 రోజులకు ఒకసారి వచ్చి డౌట్లన్నీ క్లారిఫికేషన్ అవుతూ ఉండేవన్నమాట. ఎప్పటికప్పుడు టీవీలో చూసినా సరే, అంటే ఒక అత్తాకోడలు తగు కూడా అందులోంచి నాలెడ్జ్ తీసుకునేదాన్ని. అలా ప్రతి విషయంలోంచి అంటే దృష్టి మారింది, సృష్టి కాదు అనేసి అర్థమైంది. సృష్టి కాకుండా మన దృష్టి మారినప్పుడు అంతా కోణం మారిపోయింది. అలా మారుతూ మారుతూ నాకు తెలిసిన విషయాల్ని అందరికీ తెలియజేయడం. ఒక 6 నెలల పాటు ఇలా మా పైన ఇంటిపైన అందరినీ కూర్చోబెట్టి ధ్యానం చేయించేదాన్ని రోజు ఒక గంట సేపు. తర్వాత ఏమైందంటే మాకు రామకోవుల దగ్గర, అంటే ఇంటి పక్కనే కోవులు ఉంది, కోవుల దగ్గర అందరినీ కూర్చోబెట్టి ఓ 2 గంటల సేపు ధ్యానం చేయించడం. అప్పట్లో ఆ బుక్స్ చదువుతూ ఉంటే ఎలాంటి బుక్స్ ఇచ్చాడంటే, మరణం లేని మీరు, అరుణ సి అరుణ అని ఆటో రైటింగ్, తర్వాత పత్రి సార్ తులసీదళం, ఇంకా ఇది ఒక యోగి ఆత్మకథ. ఇలా ఈ బుక్స్ ఇంకా వేరే వేరే బుక్స్ ఉన్నాయి. మొత్తం మీద ఈ 4 బుక్స్ ద్వారా మరణం లేని మీరు ఆ బుక్ చదివితే నాకు అప్పటికి అర్థమైంది ఏంటంటే బుక్ ఎలా రాయడం అర్థమైంది. తర్వాత సి అరుణ నేను అనే బుక్, ఆటో రైటింగ్ ఎలా రాయాలి, ఆటో రైటింగ్ మాట రాస్తూ ఉంటే నేను ప్రాక్టీస్ చేశాను చాన్నాళ్ళు, కానీ ఏదో భయం వేసేది. తర్వాత 6 నెలలు కోవుల దగ్గర పెట్టినప్పుడు అందరితో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు చాలా ఆటో రైటింగ్లు వచ్చాయి. వెంకటేశ్వరుడు అని, తర్వాత ఈశ్వరుడు, కుమారస్వామి, వినాయకుడు, పార్వతీదేవి ఇచ్చిన మెసేజెస్ అన్నీ కూడా అందులో ఇవ్వడం జరిగింది అన్నమాట. అదొకటి వచ్చింది. తర్వాత పత్రిసార్ తులసీదళం ఎన్నిసార్లు చదివానో లెక్కలేదు. అలాగే ఒక యోగి ఆత్మకథ, ఆ యోగి ఆత్మకథ బుక్కు చదువుతూ ఉన్నప్పుడు ఇంత లావు బుక్కు, నేను 9th క్లాసే చదివాను. అయితే చదువుతున్నప్పుడు ఇంత లావు బుక్ను చూసి అందులో ఒక 1 year వరకు ఆ బుక్ దగ్గరకు వెళ్ళడం, మళ్ళీ తిరిగి వచ్చేయడం, బుక్ దగ్గర వెళ్ళడం, తిరిగి వచ్చేయడం. ఎందుకంటే ఆ జుత్తు విరబోసుకున్న అతను చూస్తే నాకు భయం వేసేది. ఆ బుక్ కూడా లావుగా ఉండేది. ఎందుకు అలా 1 year అయింది. అంటే ఒక యోగి దగ్గరికి ఒక బుక్ ద్వారా కూడా వెళ్ళడానికి నాకు అంత సమయం పట్టింది, 1 year సమయం పట్టిన తర్వాత ఆ బుక్ తీసి చదవడం చేశాను. చదువుతూ ఉంటే ఏదో చదివాను అంతే, కానీ పూర్తిగా అర్థం కాలేదు. తర్వాత కొన్ని రోజులు పోయాక, ఒక 2 సంవత్సరాలు పోయాక మళ్ళీ ఆ బుక్ చదివాను. చదివితే ఒక గురు శిష్యుల బంధం, ఒక ప్రేమతత్వం అంతా అందులో ఇమిడి ఉంది. అది చాలా అద్భుతంగా ఆ బుక్ నన్ను ప్రేరణ ఇచ్చింది. ఆ నలుగురు పేర్లే మహావతార్ బాబాజీ, యుక్తేశ్వరగిరి, లాహిరి మహాశైలు, అలాగే యోగానంద, ఈ నలుగురు మాస్టర్ల పేరున సెంటర్లు పెట్టడం, వాళ్ళ పేరున పిరమిడ్లు కట్టడం కూడా జరిగింది. అది మేము గాజువాక ఇక్కడి నుంచి మేము పల్లెటూరు మాట తిమ్మరాజుపేట, పిల్లల ఎడ్యుకేషన్ కోసం అని గాజువాక వెళ్ళాం ఒక 2 సంవత్సరాలు. వెళ్ళినప్పుడు అది కూడా పత్రి సారు చూపు నా మీద పడింది. ఇక్కడ 98లో ఎక్కువ 98, 98, 9లో పత్రి సార్ ఇక్కడికి తిమ్మరాజుపేట రావడం, క్లాసులు అవి చెప్పడం అది జరిగేది. తర్వాత నేను ఎప్పుడైతే క్లాసులు చెప్పడం అలవాటు అయిందో సార్ రావడం మానేశారు. తర్వాత అనకాపల్లి వచ్చినప్పుడు అనకాపల్లిలో ఒక మీటింగ్లో సార్ని కలిసినప్పుడు సార్ నా వైపే తదేకంగా చూస్తూ ఉన్నారు. తర్వాత వెంటనే మేము అనుకోకుండా షిఫ్ట్ అయిపోయాం, వైజాగ్ గాజువాక వెళ్ళడం జరిగింది.
ఆ గాజువాక వెళ్ళినప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ కోసం అని వెళ్ళాం. అప్పటి వరకు నాకు క్లాసెస్ లేవు, ఓన్లీ dhyanam ఉంది, బుక్స్ చదవడం ఉంది అంతే. సజ్జ నేను క్లాసులు చెప్తున్నాను అంటే ఆ బుక్స్లో ఉన్న ఆ dhyanam శరణం గచ్చామి ఆ బుక్ కూడా, ఆ బుక్ నన్ను ఎంతో ప్రేరణ చేసింది. నాకు మెడిటేషన్ ఎలా చెప్పాలో కూడా తెలిసింది. అందులో మొత్తం అంతా కూడా మెడిటేషన్ చేస్తే అందులో ఏ ఏ మనకి ఆ అద్భుతమైన శక్తులు ఏ వస్తాయి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అవన్నీ టెలిపతి అని ఇవన్నీ చాలా అవన్నీ కూడా అర్థమయ్యాయి. ఎక్కువ గంటల గంటల సాధన చూసుకోవడం అంతే తప్పించి పెద్ద చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడడం కానీ ఏది ఉండేది కాదు. ఉంటే నేను బుక్స్ చూసుకునేదాన్ని, బుక్స్ చదవడం, లేకపోతే టీవీలు అప్పటికి లేవు కనుక అలా మొత్తమే కాలక్షేపం చేసేదాన్ని. అలాంటిది వైజాగ్లో ఎఫ్ఎం అక్కడికి వెళ్ళడం అంటే, ఆ స్టూడియోకి వెళ్ళడం, ఎఫ్ఎం దగ్గరికి వెళ్ళడం అంటే అదో పెద్ద సాహసంలా అనిపించింది అన్నమాట. అనిపించినప్పుడు ఇది ఎంతవరకు నిజమని మహిళా దినోత్సవం జరుగుతుంది వైజాగ్లో. ఆ జరిగినప్పుడు సత్య మేడం అని ఆవిడ బెంగళూరులో ఇప్పుడు ఉన్నారు. ఆవిడని అడగాలనిపించింది, మేడం ఇలాగా నాకు ఎఫ్ఎంలో చెప్పాలని వస్తుంది అంటే మీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చేసేయండి అన్నారు. అబ్బాయి ఇది కరెక్ట్గా అనిపించింది, ఎందుకంటే నాకు అదే నచ్చింది. అలా నా లోపల ఏమొస్తే అదే చెయ్యాలనిపించింది. ఆవిడ మీరు ఇదే చెయ్యండి అన్నారు. వెంటనే ఒక పక్కన ఒక ఆవిడ ఉంటే రండి ఎఫ్ఎం కంటే నేను అలాంటి దాన్ని కాదండి అంటుంది ఆవిడ. అంటే కాదండి ఎఫ్ఎం వెళ్ళడానికి నాకు తోడు కావాలి, చిన్నది రండి అంటే ఆవిడ వచ్చారు. వచ్చాక ఇక్కడే పక్కనే అలాగా ఆ ఎఫ్ఎం వైజాగ్లో ఇలా చుట్టూ తిప్పి తీసుకొచ్చాడు, వైజాగ్లో ఇదిగోండి ఇక్కడే అని చెప్పి. ఎంత సింపులా అనిపించింది. అలా లోపలికి వెళ్ళేసరికి ఏంటి సీడీ ఏమైనా తెచ్చారా అన్నారు. అబ్బా ఇది ఇంతే సింపులా, ఏదో పెద్ద విషయం అనుకున్నాం అని చెప్పి నేను మరుసటి రోజు తెస్తానని చెప్పి మరుసటి రాత్రి అంతా ప్రాక్టీస్ చేసి ఓ సీడీ తయారు చేసి ఇవ్వడం జరిగింది ఎఫ్ఎంలో. అప్పట్లో అది ప్లే అయింది కూడా. అలా అక్కడి నుంచి నా జర్నీ ఇంకా చైతన్యవంతంగా జరిగిందన్నమాట. జరిగిన తర్వాత ఎక్కడ క్లాసులు పెట్టాలనుకుంటే అక్కడ నేను ఓన్గా పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. గాజువాకలో కూడా ఒక 4-5 దగ్గర పెడుతూ ఉంటే అక్కడ అందులో చాలామంది నిద్ర లేని వాళ్ళు, అంటే ఎన్నో సంవత్సరాలు తన పిల్లలకి నిద్ర లేకపోతే వాళ్ళు తను నిద్రపోవడం లేదు, అలాంటి వాళ్ళు ఎన్నో బాధలతో సఫర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా క్లాసులు చెప్పడం. తర్వాత 2 years అయిపోయాక మళ్ళీ మా ఊరు మా తాతయ్య గారికి అది బాగోపోవడం, అంటే మా మావయ్య గారు తాతయ్య గారు ఒకరే మేనమావయ్య కాబట్టి మా తాతయ్య గారికి బాగోపోతే నేను ఊరు వచ్చేసాను. వచ్చేసాక ఇక్కడ అప్పటికి పత్రిసార్ చేత యోగానంద pyramid అని మేము 6 నెలల పాటు రామకోవల్ దగ్గర చేసేవాళ్ళని ప్రతిరోజు dhyanam, pyramid రావాలని. అలా అక్కడ pyramid నిర్మాణం చేసాము. ఆ pyramid పేరు యోగానంద pyramid. అదైన తర్వాత మరుసటి ఉగాది రోజే ప్రారంభించాం. ఆ తర్వాత మా మేనత్త అనకాపల్లి గౌరీ సంఘం దగ్గర ఉంటారు, దేవి అని, ఆవిడ దగ్గర అప్పటికే కొద్దిగా ఒక 2 నెలలు అయ్యారు. 2 నెలలు ధ్యానంలోకి రావడం జరిగింది. ఆ మేడంతో తను చెప్పి అడిగాను, అత్త ఈ ఇలాగ లాహిరి pyramid అని పేరు పెట్టి ఒక pyramid కడదాం అనుకుంటున్నాం, మీ మేడ మీద అవుతుందా అని అడిగితే వెంటనే కట్టండి అని అనడం, వెంటనే 9 రోజుల్లో ఆ pyramid కన్స్ట్రక్షన్ పూర్తవడం, పత్రి సార్ చేత ప్రారంభించడం. అలా ఒక ఉగాదికి ఆ 2 పిరమిడ్లు అయిపోయాయి. నెక్స్ట్ ఇయర్ ఉగాదికి మహావతార్ బాబాజీ pyramid ఇప్పుడు హరిపాలెం అందలాపల్లి గ్రామం దగ్గర పత్రి సార్తో పెద్ద చాలా గ్రాండ్గా అక్కడ జరిగింది ప్రారంభోత్సవం. అలాగే యుక్తేశ్వరగిరి pyramid మా ఇంటి పైన 5x5 pyramid, అలా అది 20x20 pyramid, Mahavatar Babaji pyramid. Shri ధ్యానాశ్రయం అని 2008లో అక్కడ హరిపాలెం అందలాపల్లి అక్కడ గ్రామంలో పెద్ద కొండపైన భగీరథి కోవుల, నేను చిన్నప్పుడు ఆడుకునే ప్లేస్ మాట అది. నేను చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు అనుకునేదాన్ని, ఇంత అందమైన ప్లేస్లో అప్పటికి ఆ ప్లేస్ ఎలా ఉండేదంటే గొర్రెల కాపర్లు అలాగే గేదెలు వాళ్ళు ఉండేవారు. సాయంత్రం అయితే ఎవ్వరు ఉండేవారు కాదు ఆ ప్లేస్లో, అక్కడ దెయ్యాలు అవి తిరుగుతాయని అలా ఆ పేరు మాట, ఎవరు ఉండేవారు కాదు. మళ్ళీ నవరాత్రి, దేవీ నవరాత్రుల టైంలోనే ఉండేది అక్కడ ఓపెన్గా, మిగతా టైం అంతా క్లోజ్గా ఉండేది అన్నమాట. అప్పుడు చిన్నప్పుడు ఆదివారం పూట వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇంత అందమైన ప్లేస్లో ఎందుకు జనాలు రారు అని అప్పుడే అనుకున్నాను. అలాగే ఆ కొండ మీదకి సాధు గుహలని ఉండేవి, ట్రెక్కింగ్లా పిల్లలందరినీ తీసుకొని వెళ్ళడం, అలా అవన్నీ కూడా కొండల మీదకి అది ఎక్కడం చిన్నప్పుడు బాగా అలవాటు. మళ్ళీ చూస్తే ఇప్పుడు 2008లో అక్కడే pyramid కట్టడం జరిగింది. శ్రీ ధ్యానాశ్రయం పేరుతో మహావతార్ బాబాజీ pyramid పత్రి సార్ చేత ప్రారంభించాం ఉగాది రోజు. అలా అయిన తర్వాత అక్కడే చాలామంది మాస్టర్స్తో, కరెంటు పోయింది, చాలామంది మాస్టర్స్తోని అక్కడ 41 days Nanda sir, Vamsi sir వీళ్ళందరూ కూడా క్లాసెస్ ఇవ్వడం, అలా 41 రోజు 41 మాస్టర్స్తోని చేయడం జరిగింది. అద్భుతంగా క్లాసెస్ అవి జరిగాయి. జరుగుతూ ఉంటే మనకి ఎంతో అద్భుతంగా అక్కడ తయారైన మాస్టర్స్ అందరూ కూడా ఒక 20 పిరమిడ్లు కట్టించుకున్నారు.
20 పిరమిడ్లు కట్టించుకొని ఎంతో అద్భుతంగా అక్కడ తయారైన మాస్టర్స్ అందరూ ఒక 20 పిరమిడ్లు కట్టించుకొని అక్కడ సేవలు అందించడం. ప్రతి పౌర్ణమికి కూడా అక్కడ 100 మందితో dhyanam జరిగేది మాట. 100 మందితో dhyanam అలా జరుగుతూ ఉండేది. జరుగుతూ ఉన్న తర్వాత నెక్స్ట్ ఇయర్ 2008లోనే pyramid పార్టీ అప్పట్లో రావడం. pyramid పార్టీ వచ్చినప్పుడు మనకి 2007-8లోనే ఏమైందంటే pyramid పార్టీ అనేది పెట్టమని వచ్చి ఊరూరికి ప్రతి గ్రామానికి కూడా ఒక్కొక్క pyramid కట్టాలి అని చెప్పి అనిపించేది నాకు. ఒక్కొక్క మండలాల వైజ్గా అలా ఒక్కొక్క ఊర్లో ప్రతి గ్రామంలో దేవాలయం అలాగైతే రాముల వారి కోవులు ఎలాగైతే ఉంటుందో అలాగే ఇక్కడ ప్రతి కోవుల దగ్గర ఒక pyramid రావాలి అని అనిపించేది. అనిపించినప్పుడు pyramid పార్టీలోకి వెళ్ళని చెప్పి ఇన్నర్లో ఒక మెసేజ్ రావడం. అంతకుముందే ఒక స్త్రీ శక్తి అని మ్యాగజైన్ ఒకటి తయారు చేయడం, ప్రతి నెల ఆ సంచిక విడుదల చేయడం, అలాగే ఒక స్కూల్ కూడా పెట్టడం, పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా యోగ విద్య అనేది అలవాటు చేయాలి అని చెప్పి ఒక స్కూల్ 5th standard వరకు ఇవన్నీ కూడా ఆ pyramid దగ్గరే 2008లోనే ఇవన్నీ ఒక ఆలోచన ఆచరణ ద్వారా ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తూ ఎల్కేజీ నుంచి 5th standard వరకు ఒక 5 మెంబర్స్తో 50-40 మెంబర్స్ ఒక 5th standard వరకు అక్కడ స్కూల్ పెట్టడం. ఆ స్కూల్ పెట్టి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మెడిటేషన్ చేయించడం, శాకాహారం ఇవన్నీ కూడా పిల్లలకు అలవాటు చేయడం జరిగింది. ఎంతో అద్భుతంగా పిల్లలతో ఆ ప్లేస్ అంతా కూడా చాలా బాగుండేది హాయిగా. అలాగే స్త్రీ శక్తి అనే మ్యాగజైన్, ఆ మ్యాగజైన్ చేస్తున్నప్పుడు నేనే రైటర్ని, నేనే ఎడిటర్ని, అన్నీ కూడా నేనే, మార్కెటింగ్ కూడా నేనే, అన్నీ చేస్తూ ఉన్నప్పుడు అది ఎలా ఉండేదంటే చాలా హాయిగా ఉండేది. ఈ స్కూల్ అని ఇదని ఈ రెండు కూడా చాలా అద్భుతంగా స్కూలు ఈ స్త్రీ